యేసు ప్రభు సేవా జీవితం ఎలా ప్రారంభమైందంటే ప్రార్థనతో ఆయన సేవ ప్రారంభమైంది. హల్లెలూయా చెప్పండి ఒకసారి. సేవ చేయాలి అని అంటే మీరు కూడా ఒక పాట పాడాలని ఆశపడుతున్నప్పుడు, వాక్యం చెప్పాలని ఆశపడుతున్నప్పుడు, దేవుడి సన్నిధిలో ఏదైనా చేయాలని ఆశపడుతున్నప్పుడు సిద్ధపాటు కలిగి దేవుడి సన్నిధిలో మనం రావాలి. స్తోత్రం కలుగునుగా. యేసు ప్రభు సేవ చేసే ముందు నలభై రోజులు సిద్ధపడి వచ్చాడండి. సిద్ధపాటు కలిగి నలభై రోజులు ఆయన శరీరాన్ని నలగొట్టుకొని, నలభై రోజులు ప్రపంచంలో నుంచి ప్రత్యేకించబడి, నలభై రోజులు కుటుంబానికి, మనుషులకి, సావాసానికి, మాటలకి, వినడానికి అన్నిటికీ దూరమయ్యి అరణ్యములో దేవుడితోనే గడిపి ఆయన వచ్చి పరిచర్య చేశాడు. స్తోత్రం కలుగునుగాక. మీరు కూడా దేవుడి కార్యం ఏదైనా చేయాలని ఆశపడుతున్నావా? మీటింగ్ పెట్టాలన్నా, లేకపోతే వాక్యం చెప్పాలన్నా, లేకపోతే ఆరాధన చేయాలన్నా దేవుడితో నువ్వు రహస్యంగా గడిపి బయటికి వస్తే బలమైన కార్యాలను చూచుదువు కాక. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు సేవ ప్రా ప్రారంభము ప్రార్థనతో ప్రారంభమైంది. పౌలు సేవ ప్రారంభము అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయంలో మూడు రోజులు ఉపవాస ప్రార్థనతో ప్రారంభమైంది. అపోస్తులు నూట ఇరవై మంది సేవ ప్రారంభము మేడగదిలో పది దినముల ఉపవాస ప్రార్థనతో పరిశుద్ధాత్మ అభిషేకముతో ప్రారంభమైనది. సేవ ప్రారంభం కావడానికి ఉపవాస ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. సేవ ప్రారంభానికి రహస్యంగా దేవుడితో గడపడం చాలా ప్రాముఖ్యమైనది.